నమస్కారం, VINUKONDA NEWSకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. tdpలోకి శావల్యాపురం mpp తమ్ముడు చేరిక, సాదరంగా ఆహ్వానించిన జీవి మక్కెనలు. మహిళల పట్ల అసభ్యకరమైన పోస్టులు పెట్టి పైశాచిక ఆనందం పొందుతున్నారన్న రాష్ట్ర గిరిజన సంఘాల అధ్యక్షురాలు శిరీషాబాయి మనోవేదనకు గురిచేసిందని ఆవేదన. వినుకొండ అభివృద్ధికి 12 అంశాలతో కూడిన మేనిఫెస్టోతో ప్రజల ముందుకు వచ్చినట్లు తెలిపిన స్వతంత్ర అభ్యర్థి బాజిద్ అమూల్యమైన ఓటును వేసి గెలిపించాలని అభ్యర్థన. శావల్యాపురం మండలం వెల్పూరు గ్రామానికి చెందిన మండల mpp ముండ్లమూరి అనిల్ తమ్ముడు ఇరువురు వాలంటీర్లు వైఎస్ఆర్సీపీని వీడి tdpలోకి చేరారు. వినుకొండ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి జీవి ఆంజనేయులు, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు వారికి కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ పారా హైమావతి తదితరులు పాల్గొన్నారు.
మన శావల్యాపురం మండలంలోని వేల్పూర్ గ్రామంలో వైఎస్ఆర్ పార్టీ నుండి mpp ముండ్లమూరి అనిల్ వాళ్ళ బ్రదరు ముండ్లమూరి చిన్నయ్య వారు, అలాగే నాగలక్ష్మి, అలాగే వాలంటీరు పారా హేమంత్ వాలంటీరు వేల్పూర్లో తెలుగుదేశం పార్టీలో చేరినందుకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో ఆ గ్రామాభివృద్ధిలో వీరందరూ కూడా ముందుకెళ్లాలని కోరుతున్నాను.
మిత్రులారా, ఈ నియోజకవర్గంలో వచ్చిన మార్పును గమనించండి. శావల్యాపురం మండలం ఎంపీపీగా ఉన్నటువంటి ముండ్లమూరి అనిల్ తమ్ముడు చిన్నయ్యారయ్య గారు, వాళ్ళ మరదలు వాలంటీర్గా పనిచేస్తున్నటువంటి నాగలక్ష్మి గారు, మరో వాలంటీరు పార హేమంత్ గారు ఏలుపూరు గ్రామం నుండి ఈ రోజున మా జడ్పీటీసీ గారి నాయకత్వంలో ఇక్కడ చేరటం అంటే ఆ ఏల్పూరు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బ్రహ్మనాయుడు గారి గ్రామంలోనే ఇంత మార్పు వచ్చింది. ఇంకా ఆలోచన చేయండి, ఈ నియోజకవర్గం ఆంజనేయులు గారు గెలవబోతున్నారు అనే దానికి ఇది ఒక మంచి సంకేతం ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
వినుకొండ నియోజకవర్గ అభివృద్ధికి 12 అంశాలతో కూడిన మేనిఫెస్టోతో స్వతంత్ర అభ్యర్థిగా ప్రజల ముందుకు రావటం జరిగిందని వినుకొండ నియోజకవర్గ ఎమ్మెల్యే స్వతంత్ర అభ్యర్థి బాజిద్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో టీవీ రిమోట్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపిస్తే మేనిఫెస్టోలోని 12 అంశాలను అమలు చేసి వినుకొండ అభివృద్ధికి కృషి చేస్తానని వివరించారు.
అందరికీ నమస్కారం. నా పేరు షేక్ బాజీ. జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మన వినుకొండ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇండిపెండెంట్ గా నేను పోటీ చేస్తా ఉన్నాను. గడిచిన 6 సంవత్సరాల నుంచి వినుకొండ నియోజకవర్గంలో, అదేవిధంగా వినుకొండ పట్టణంలో ఉన్నటువంటి అనేక సమస్యల మీద మేము పోరాటం చేస్తా వచ్చాము. కొన్ని సమస్యలు పరిష్కారం అయినప్పటికీ ప్రధానంగా ఉన్న మేజర్ సమస్యలు ఏదైతే ఉన్నాయో ఆ సమస్యలకి పరిష్కారం దొరకలేదు. అందుకనే ఈ రోజు మేము మీ ముందుకి ఇండిపెండెంట్ గా రావడం జరిగింది. మా యొక్క గుర్తు టీవీ రిమోట్ 14 నెంబర్లో ఉండిద్ది. ప్రతి ఒక్కరూ మమ్మల్ని ఆదరించాలని, టీవీ రిమోట్ గుర్తు మీద ఓటేసి గెలిపించాలని ఈ యొక్క సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పటికే మేము 12 అంశాలతో కూడిన మేనిఫెస్టోను ఒకటి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మీరందరూ గమనించి ఉన్నారో లేదో ఒకసారి గమనించండి. వినుకొండ నియోజకవర్గంలో ఉన్న దాదాపుగా త్రాగునీటి సమస్య, తర్వాత ట్రాఫిక్ సమస్య, అదేవిధంగా ఉపాధి సమస్య ఏదైతే ఉందో అలాంటివి దాదాపుగా 12 అంశాలతో కూడిన ఒక మేనిఫెస్టోని మేము రిలీజ్ చేయడం జరిగింది. ఒకసారి గమనించండి. ఈ 12 అంశాలతో కూడిన మేనిఫెస్టో అనేది మీ ముందుకు తీసుకొచ్చాము. ఖచ్చితంగా మీ అందరి సహకారంతో మీరందరూ ఓట్లేసి మమ్మల్ని అఖండమైన ఓట్ల మెజార్టీతో గెలిపిస్తే రానున్న సంవత్సర కాలంలో ఖచ్చితంగా మేము అనుకున్నది మేము సాధిస్తామని చెప్పి ఒక సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. లేని పక్షంలో మీరు ఇచ్చిన ఏదైతే పదవి ఉండిద్దో ఆ పదవిని మేము వదిలేస్తామని చెప్పి, రాజీనామా చేస్తామని చెప్పి ఒక సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మన వినుకొండ ప్రాంతంలో తాగునీటి సమస్య, అదేవిధంగా ట్రాఫిక్ సమస్య, ఏదైనా ఆహ్లాదకరంగా ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఏదైనా రెస్ట్ తీసుకోవాలంటే వినుకొండ ప్రాంతంలో సరైన పార్క్ అనేది ఒకటి లేకుండా పోయింది. మేము దాన్ని కూడా ఈ రోజు మీ ముందుకు తీసుకొచ్చాను. ఏదైతే నియోజకవర్గంలో ఉన్న 5 మండలాలు ఉన్నాయో ఆ మండలానికి 5 ఎకరాలు చొప్పున మేము పార్క్ అనేది ఏర్పాటు చేస్తామని చెప్పి మేము చెప్పి ఉన్నాము. అదేవిధంగా మనకి ఎక్కడైతే మన అన్యాక్రాంతమైన ఆస్తులు ఏదైతే మాన్య ఆస్తులు ఉన్నాయో ఆ ఆస్తుల్ని కూడా అక్రమార్కుల చేతుల్లో నుంచి రిలీజ్ చేసి దాన్ని బయటికి చెత్త నుంచి విడిపించి దాన్ని కూడా మేము పరిరక్షిస్తామని చెప్పి ఈ యొక్క సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే మన వినుకొండ ప్రాంతంలో ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న చిరకాల స్వప్నమైనటువంటి వరికపొడిశాల ప్రాజెక్టు, తంగిరాల ప్రాజెక్టు ఏదైతే ఉందో ఆ ప్రాజెక్టులు పూర్తయితే మన వినుకొండ ప్రాంతంలో ఉన్నటువంటి కొన్ని మండలాలకి, కొన్ని గ్రామాలకి తాగునీటికి, సాగునీటికి సౌకర్యం అనేది లభించిద్ది. దాని మీద కూడా మేము దృష్టి పెట్టాము. అదేవిధంగా మళ్ళీ తర్వాత ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి అండగా నిలబడుతూ వారి మీద అక్రమ కేసులు ఏదైతే బనాయిస్తున్నారో ఆ అక్రమ కేసులకి మేము అండగా నిలబడి ఎవరైతే అటువంటి కార్యకలాపాలకు పాల్పడుతున్నారో వాళ్ళ మీద హైకోర్టులో రిట్ పిటిషన్ వేయడానికి కూడా మేము వెనకాడబోమని చెప్పి ఒక సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. ఇలా దాదాపుగా 12 సమస్యల మీద మన వినుకొండ ప్రాంతం IT hub గా ఏర్పాటు చేయాలనే ఒక ఆలోచనలో కూడా ఉన్నాము. అదేవిధంగా దివంగత మహాకవి గుర్రం జాషువా గారి పేరును కూడా ప్రస్తావిస్తూ ఆయన పేరు మీద మన ప్రాంతానికి జిల్లా ఏర్పాటు చేయాలని చెప్పి మేము మొదటి నుంచి మేము డిమాండ్ చేస్తానే ఉన్నాము. ఇలాంటి అంశాలు దాదాపుగా 12 అంశాలు మేము పొందుపరచడం జరిగింది. మేము ముందుకు వస్తున్నాము. సమయం చాలా తక్కువ ఉన్నందున మేము కొన్ని ఏరియాలకి కొన్ని వార్డులకి మేము రాలేకపోతున్నాము. మా మీద మీరు దయ ఉంచి అన్యదా భావించకుండా ప్రతి ఒక్కరు గమనించి మీ యొక్క అమూల్యమైన ఓటు టీవీ రిమోట్ గుర్తు మీద వేసి మమ్మల్ని అఖండమైన ఓట్ల మెజార్టీతో గెలిపించాల్సిందిగా ఈ యొక్క సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వినుకొండ మండలంలోని పెద్ద కంచర్ల, ఏనుగుపాలెం గ్రామాల్లోని పోలింగ్ బూతులను పట్టణ సీఐ సాంబశివరావు సందర్శించారు. స్థానిక ప్రజలతో సమావేశమై అక్కడ ఉన్న సమస్యలను తెలుసుకొని పోలింగ్ బూతుల పరిధిలో సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. రానున్న ఎన్నికల్లో ప్రశాంత వాతావరణంలో ఓటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు. ఆయన వెంట సిబ్బంది ఉన్నారు. సార్వత్రిక ఎన్నికలు 2024కు సంబంధించి రిటర్నింగ్ అధికారి వరదా సుబ్బారావు అన్ని రాజకీయ పార్టీల వారికి, అభ్యర్థులకు, ఏజెంట్లకు సమావేశం ఏర్పాటు చేశారు. ఎన్నికల నియమావళిని తదితర వాటిని వారికి వివరించారు. ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు. మహిళల పట్ల వైసీపీ వారు అసభ్యకరమైన పోస్టులు పెట్టి పైశాచిక ఆనందం పొందుతున్నారని రాష్ట్ర గిరిజన సంఘాల అధ్యక్షురాలు శిరీషాబాయి ఆవేదన వ్యక్తం చేశారు. వినుకొండ పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ బొల్లాపల్లి మండలంలో జీవీ పర్యటన సందర్భంగా ప్రచారంలో పాల్గొన్న తనపై వైసీపీ వారు సోషల్ మీడియా ద్వారా జుగుత్సాకరమైన పోస్టులు పెట్టి మనోవేదన గురిచేస్తున్నారని పేర్కొన్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నట్లు ఆమె తెలిపారు.
నమస్కారం అండి. నా పేరు శిరీషాబాయి. నేను గిరిజన సంఘాల్లో రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, 4 రోజుల క్రితం 4వ తేదీన జీవి ఆంజనేయులు గారి ప్రచారంలో భాగంగా వినుకొండ నియోజకవర్గం బొల్లాపల్లి మండలం గంగుపల్లి తండా నా తండాలో ప్రచారానికి వస్తే నేను కూడా ప్రచారంలో భాగంగా జాయిన్ అవటం జరిగింది. ఆ రోజు నేను ప్రచారంలో జాయిన్ అయినందుకు గాను మరుసటి రోజు బొల్లా బ్రహ్మనాయుడు అతని సోషల్ మీడియా టీం నా మీద అసభ్యకరమైన పోస్ట్ ఒకటి రిలీజ్ చేశారు. అది ఎలా అంటే, ఇది ఒకసారి చూడండి. నా పోస్ట్ ఒకటి పెట్టి పిక్ తీసి ఆ ఫోటోల్లో ఒకటి తీసుకొని వినుకొండ గెస్ట్ హౌస్ పాప అని చెప్పి సోషల్ మీడియాలో ఈ పోస్ట్ రిలీజ్ చేశారండి. ఇది ఎంతవరకు సమంజసమని నేను అడుగుతున్నా. నా తండ్రి స్థాయిలో ఉన్న అతను ఆయన్ని తీసుకొని నేను గిరిజన మహిళని, అలాంటిది కూడా కొంచెం కూడా ఆలోచన లేకుండా ఇలాంటి ప్రచారాలు చేయటం ఎంతవరకు కరెక్ట్? మీ ఇళ్లలో మహిళలు లేరా? మాకంటూ ఫ్యామిలీలు ఉండవా అండి? నా తండ్రి స్థానంలో ఉన్న ఆయన్ని పట్టుకొని కూతురు లాంటి దాన్ని నేను. ఏంటండి ఈ పోస్ట్ ఏంటి? వినుకొండ గెస్ట్ హౌస్ పాప.
రాష్ట్రంలో నేను ఒక నాయకురాల్ని. ఇలాంటి పోస్ట్ చూస్తే నా గురించి ఏమనుకోవాలండి? దీన్ని ఎలా భరించగలగాలి? ఒక మహిళనైనా నేను, సామాన్య మహిళలం, దీన్ని ఎలా ఎదుర్కోవాలి మేము? రాష్ట్రంలో చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు సొంత చెల్లి కట్టుకునే చీరల గురించి విమర్శిస్తా ఉంటారు. మా ఇంటి బిడ్డవా అని తండ్రినే అవమానించుకుంటాడు. ఇక్కడ లోకల్ గా చూసుకుంటే వైసీపీ సంబంధించి ప్రతి ఒక్క నాయకుడు కూడా ఎమ్మెల్యే కావచ్చు, వాళ్ళ అనుచరులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, మహిళల మీద అసభ్యకరమైన పోస్టులు చేస్తూ వాళ్ళని విమర్శిస్తూ ఇదే పనిగా పెట్టుకున్నారు. ఎలాంటి మేము బయటికి రావాలి? మేము గిరిజనులం, సుగాలి జాతికి చెందిన వాళ్ళం, మాకు కట్టుబాట్లు ఉంటాయి. అన్నిటినీ దాటి ధైర్యంగా బయటకు వచ్చి మా ఉనికిని చాటుకోవటానికి మేము బయటకు వచ్చాం. ఇలాంటి దుష్ప్రచారాలు చేస్తే మేము బయటకు వచ్చి ఎలా మాట్లాడగలం? మేము చెప్పగలం. ఈ పోస్ట్ పెట్టినోడిని రే కనిపిస్తే చెప్పు తీసుకొని కొడతా అని నాకు చెప్పాలని ఉంటుంది. కానీ మాకు కొంచెమైనా సంస్కారం ఉంది, మేము చెప్పలేం. ఇతను నా మీద ఇలా మాట్లాడాడు, ఈ పోస్ట్ ఎవడైతే పెట్టాడో వాళ్ళ పార్టీలో మహిళా నాయకులు లేరండి, మహిళా కార్యకర్తలు లేరా? వాళ్ళని కూడా ఇదే చూపుతో చూస్తున్నారా? వాళ్ళ కార్యకర్తల్ని కూడా, వాళ్ళ పార్టీలో పనిచేసే మహిళల్ని కూడా ఇదే చూపుతో చూస్తున్నారా? వాళ్ళ ఇంట్లో మహిళలు ఎవరు ప్రచారాలకు వెళ్ళట్లేదా? వాళ్ళ మీద కూడా మేము ఇలాంటివి సోషల్ మీడియాలో పెట్టి ప్రచారాలు చేస్తే వాళ్ళకి ఎంత బాధ కలుగుతుంది? తల్లికి చెల్లికి తేడా తెలియకుండా పెంచారా వీడిని? వీడి తల్లిదండ్రి తల్లికి చెల్లికి తేడా తెలియకుండా వీడు పెరిగాడు. వీడికి సభ్యత్వం సంస్కారం లేదు కాబట్టి ఇలాంటి పోస్ట్ చేశాడు నా మీద. కుక్క, ఇలాంటి కుక్కని నడి రోడ్డు మీద లాగి చెప్పు తీసుకొని కొట్టాలని మాకు ఉంటుంది. కానీ మాకు సంస్కారం ఉంటుంది. మా తల్లిదండ్రి మాకు సంస్కారం నేర్పించారు, నీలాగా బజార్న వదిలేయలేదు. కాబట్టి మేము ఆ పనులు చేయం. ఎక్కడండి రాష్ట్రంలో దిశా చట్టాలు అన్నారు, ఎక్కడున్నాయి దిశా చట్టాలు? ఎక్కడున్నాయి ఈ రోజు దిశా చట్టాలు? ఈ వైసీపీ కార్యకర్తల దెబ్బకి దిశా దశ లేకుండా ఎప్పుడో పారిపోయాయి. మేము ఏ దిశా చట్టాలకు వెళ్ళి కంప్లైంట్లు పెట్టాలి? ఇది రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అంతే తయారయ్యాడు. నిండు సభల్లో ప్రజల మధ్య లేస్తే 4 పెళ్లిళ్ళు, 4 పెళ్లాలు, మహిళల గురించి ఎలా పడితే చెల్లి గురించి, చెల్లి కట్టుకునే చీరల గురించి ఆయన నేర్పిస్తున్నప్పుడు మరి తండ్రి ఎలా ఉంటే బిడ్డలు అలాగే ఉంటారు కదండి. వాళ్ళ నాయకుడే ఇలా ఉంటే వీళ్ళందరూ ఇలా తయారవక ఎలా ఉంటారు? నా గిరిజన సోదరులందరికీ చెప్తున్నా, మరీ మరీ వేడుకుంటున్నా, మన ఓటు చాలా అమూల్యమైనది. అంబేద్కర్ గారు మనకి ఓటు హక్కు, అదే మన ఆయుధం. అలాంటి ఓటు హక్కుని మనం ఎలాంటి నాయకుడిని ఎంచుకుంటే మన జీవితాలు బాగుంటాయి, మన జీవితాలు తీర్చిదిద్దుకోవాలంటే ఎలాంటి నాయకుడు మన మధ్య ఉండాలి అనేది ప్రతి ఒక్క గిరిజన మహిళ కావచ్చు, నా సోదరులు కావచ్చు, ఆలోచించండి ఒక్కసారి. ఇలాంటి బొల్లా బ్రహ్మనాయుడు, ఆ సోషల్ మీడియా ఎవరైనా కావచ్చు, ఇలాంటి చీడ పురుగుల్ని మనం ఎంత త్వరగా తీసి పక్కన పడేస్తే అంత మంచిది. బొల్లా బ్రహ్మనాయుడు గారికి డైరెక్ట్ గా ఒక మాట చెప్తున్నా, సుగాలి మహిళ అయిన నేను నా మీద ఇలాంటి పోస్టులు పెట్టారు. బొల్లాపల్లి మండలం వల్లే 2019 ఎలక్షన్ లో భారీ మెజారిటీతో గెలిపించారు. నా సుగాలి సోదరులు గెలిపించుకున్నారు నిన్ను. ఈ రోజు నా మీద ఇలాంటి పోస్ట్ పెట్టడానికి సిగ్గుండాలి మీకు. కొంచెమైనా సిగ్గుంటే గాని మీరు ఇలాంటి పనులు చేయరు. నేను ఎలా తలెత్తుకొని తిరగాలనుకున్నారు మీరు? ఏం చూసారండి మీరు? మహిళ అంటే విమర్శించడానికి ఇలాంటివి తప్ప వేరే ఉండవా? మహిళలు బయటికి రాకూడదా? మహిళా సాధికారతని పెంచండి పెంచండి అని చెప్పి అంటా ఉంటారు. రాజ్యాంగంలో ప్రత్యేకమైన చట్టాలు చేశారు మహిళల గురించి. ఏం పాటిస్తున్నారు మీరు? ఇంకా నా అక్కలు నా చెల్లెళ్ళు అని చెప్పి వాళ్ళ నెత్తి మీద చేయిపెట్టి మీరు ప్రమాణాలు చేస్తుంది వీటి కోసమేనా? మమ్మల్ని మోసం చేసి ఈ రకంగా గెలిచి మా మీద నెత్తి మీద కాలేసి తొక్కడానికా? ఎలా బయటికి రావాలి మేము? ఎటువంటి ప్రచారాల్లో రాకూడదా? ఎటువంటి కార్యకలాపాలు చేయకూడదా? రాసి పెట్టుందా? మీరేమైనా కరపత్రాలు ఇచ్చారా? బుద్ధుండాలి ఇలాంటి పోస్టు చేయటానికి. వాడెవడైనా కావచ్చు, నా ముందుకొస్తే వాడెవడో తెలిస్తే నేను ఎస్పీ గారికి కంప్లైంట్ పెట్టాను. ఈ రోజు వెళ్ళి ఎస్పీ గారికి అలాగే డిఐజీ గారికి కంప్లైంట్ పెట్టడం జరిగింది. ఇక్కడ బొల్లాపల్లి మండలం పిఎస్ లో కూడా కంప్లైంట్ పెట్టడం జరిగిందండి. ఇతను గనక ఎవరో తెలిస్తే నేను నేరుగా ఒకటే మాట అడుగుతా, ఇంట్లో నీ తల్లి నీ చెల్లికి గౌరవం ఇచ్చి వాళ్ళ విలువ తెలిసి ఉంటే నువ్వు వేరే మహిళ గురించి ఇలా మాట్లాడవు. ఒకటే సూటిగా ప్రశ్న అడుగుతా, కొంచెమైనా బుద్ధి, సిగ్గు, జ్ఞానం, మానం, లజ్జ ఏదైనా ఉంటే ఇంకొకసారి తెలుగు మహిళల మీద కావచ్చు, గిరిజన మహిళల మీద కావచ్చు, ఏ ఒక్క మహిళ మీద అయినా ఇలాంటి ప్రచారాలు నువ్వు చేయవు, నీకు చీము నెత్తురు ఉంటే. దయచేసి నా ప్రజలందరికీ, నా గిరిజనుల సోదరు అందరికీ నేను విన్నవించుకుంటుంది ఒకటే అండి, మరీ మరీ చెప్తున్నా, మన నాయకుడు అంటే ఒక తండ్రి స్థానంలో, ఒక అన్న స్థానంలో, ఒక తల్లి స్థానంలో ఉండి మన మధ్య ఉండి మన కష్టాన్ని తెలుసుకొని మనల్ని ఆదరించేవాడై ఉండాలి. ఇలా డాక్టర్లని వాళ్ళని వీళ్ళని పెద్ద పెద్ద హోదాల్లో ఉన్న వాళ్ళని కనీసం వారికి విలువ ఇవ్వకుండా నేను చూసా. డాక్టర్ని మా కమ్యూనిటీ సుగాలి అతన్ని నడి రోడ్డు మీద చెప్పు తీసి కొట్టిన ఘనత ఈ బొల్లా బ్రహ్మనాయుడికి ఉంది. అలాంటిది ఇతనికి ఏం తెలుసండి గిరిజనులకు వాల్యూ ఇవ్వటం? కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఆలోచించి రేపు మీ ఓటు హక్కుని వినియోగించుకోవాలని కోరుతా ఉన్నాను. నా సుగాలి ప్రజలకు కూడా నేను పిలుపునిస్తా ఉన్నాను. ఈ బొల్లా బ్రహ్మనాయుడు లాంటి వాళ్ళు మన మధ్యన ఉండడానికి వీల్లేదు. ఇలాంటి వారు మనకి విలువనివ్వరు. అదే విధంగా అసభ్యకరంగా మన మీద ప్రవర్తన చేస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి వాళ్ళని ఎంత త్వరగా తరిమి కొడితే మన జీవితాలు అంత బాగుంటాయని చెప్పి నేను ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. అలాగే జీవి గారిని మనము భారీ మెజారిటీతో గెలిపించుకోవాలి. ఇలాంటి కుక్కల్ని నడి రోడ్డు మీద కనీసం కనిపిస్తే ఇంకా నేను చెప్పనండి, ఒకసారి మీరు అర్థం చేసుకోండి. అందరికీ నమస్కారం అండి.
నూజెండ్ల మండలం గాంధీనగర్ మరియు సాయినగర్, తిమ్మాపురం, రాముడిపాలెం గ్రామాల్లో టీడీపీ ఎన్నికల ప్రచారం నిర్వహించింది. దీనిలో భాగంగా వినుకొండ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి జీవి ఆంజనేయులు, మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు గ్రామంలోని ఇంటింటికి తిరిగి సూపర్ 6 పథకాల గురించి వివరించారు. కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పాల్గొన్నారు.
ఎస్వి చారిటీ ఆధ్వర్యంలో శుక్రవారం ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేస్తున్నట్లు వ్యవస్థాపకులు పోగా వెంకట్రావు తెలిపారు. తెనాలిలో ఉంటున్న తన చెల్లి నేరేళ్ల అక్షయ సౌమిక పుట్టినరోజు సందర్భంగా పోగా వెంకట్రావు ఈ వైద్య శిబిరం ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. బొల్లాపల్లి మండల కేంద్రంలో నిర్వహించిన ఈ వైద్య శిబిరంలో అన్ని రకాల వైద్య పరీక్షలు నిర్వహించి మందులు ఉచితంగా అందించారు. ఎస్వి చారిటీ ద్వారా మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు.
బొల్లేపల్లి అనే ఊర్లో అండి ఎస్వి చారిటీ డాక్టర్ PVR గారు కండక్ట్ చేస్తుంది క్యాంప్. కాటూరు మెడికల్ కాలేజ్ రావడం మాకు చాలా హ్యాపీగా ఉందండి. మేము జనరల్ మెడిసిన్, ఈఎన్టీ, ఆఫ్తా మేము చాలా చాలా డిపార్ట్మెంట్స్ వచ్చాము. అందరికీ ఫ్రీగా ట్రీట్మెంట్ ఇస్తున్నాము. అండ్ మోర్ ఓవర్ మేము ఇక్కడ నుంచి ఫ్రీ బస్సెస్ పెట్టి మళ్ళీ మా హాస్పిటల్కి తీసుకొచ్చి అక్కడ కూడా ఎలాంటి స్కీమ్స్ ద్వారా కానీ we are giving free treatment and all అండి. అండ్ ఇవాళ అయితే మా ఇక్కడ మాకు కూడా ఇలా ఈ ఎస్వి చారిటీ గారి ద్వారా PVR గారు పార్టిసిపేట్ చేయడంలో మాకు కూడా చాలా హ్యాపీగా ఉందండి. Thank you అండి. Thank you so much once again.
Poka Venkatrao, SV charity మాది. సో ఇవాళ బొల్లాపల్లి మండలం గ్రామంలో మా చెల్లి అక్షయ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఈ క్యాంపు నిర్వహించడం వెనక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చాలామంది ముసలోళ్ళు ఇంట్లోంచి బయటికి రావడానికి ఇబ్బంది పడుతున్న ముసలోళ్ళ అవస్థలు చూసి కాటూరు మెడికల్ కాలేజీ వాళ్ళు ఇలా క్యాంపులు కండక్ట్ చేస్తున్నారు అని చెప్పేసి తెలిసి వెంటనే నరేంద్ర గారిని అప్రోచ్ అవ్వడం జరిగింది. సో ఈ విధంగా నరేంద్ర గారు ఇలా క్యాంపులు కండక్ట్ చేస్తాం, ఇలా పేద ప్రజలకి మేము కూడా సపోర్ట్ చేస్తాం ఈ చారిటీకి అని చెప్పేసి ఇవాళ 8వ క్యాంపు ఎస్వి చారిటీ తరఫున నిర్వహించడం జరుగుతుంది. అండ్ ఈ క్యాంప్కి స్థానిక గ్రామ ప్రజలు చాలా పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. అండ్ ఇక్కడ స్థానిక పెద్దలు చాలా చక్కగా సహకరిస్తున్నారు ఈ క్యాంపు సక్సెస్ అవ్వడానికి. అండ్ అదేవిధంగా ఎస్వి చారిటీ 8 సక్సెస్ఫుల్గా 8 మెడికల్ క్యాంపులు సక్సెస్ఫుల్గా రన్ అవటం వెనక ఎస్వి చారిటీ సభ్యుల సమిష్టి కృషి ఉంది. మా చారిటీ సభ్యులు మొత్తం పూర్తి స్థాయిలో ఫస్ట్ నుంచి ఇవాళ దాకా నా అడుగులో వాళ్ళు కూడా అడుగేస్తూ ప్రతి ప్రయత్నాన్ని ఎంకరేజ్ చేస్తూ వస్తున్నందుకు నా ఎస్వి చారిటీ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటున్నాను. అండ్ ఇవాళ ఈ కార్యక్రమం ఈ ఎస్వి చారిటీ తరఫున ఈ బొల్లాపల్లి మండలంలో పెట్టడానికి గల కారణం మా చెల్లెలు అక్షయ, నేరెళ్ళ అక్షయ సౌమిక, తను సివిల్స్ ప్రిపేర్ అవుతుంది, బీటెక్ చదువుతా. సో ఈ సందర్భంగా మీడియా ముఖంగా నేను తనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి పుట్టినరోజులు తను ఎన్నో జరుపుకోవాలి. అండ్ తను కలెక్టర్ అయిన తర్వాత తన పుట్టినరోజు ఇలా మెడికల్ క్యాంపులు ఇంకా పెద్ద ఎత్తున కార్యక్రమాలు పెట్టి చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇలాంటి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తున్నటువంటి మీడియా మిత్రులకి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. Thank you so much. And last but not least, ఈ కార్యక్రమానికి ఇంత సక్సెస్ కావడం కారణం ఈ ప్రయత్నంలో నా ప్రయత్నాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి ప్రతి ఒక్క డాక్టర్కి, ప్రతి ఒక్క స్టాఫ్కి, ముఖ్యంగా నరేంద్ర గారికి, స్పెషల్ మీకు thanks అనేది చాలా చిన్న వర్డ్ అండి, బట్ చెప్పక తప్పదు. చాలా thanks sir, thanks for coming over here sir. మా మండలంలో చాలా వెనకబడిన గ్రామాలు ఉన్నాయి. ఇలాంటి మండలంకి ఇలాంటి మెడికల్ సేవలు చాలా ఇంపార్టెంట్ సార్. సో ఇలాంటి కార్యక్రమాలు ఇంకా పెద్ద ఎత్తున చాలా చేస్తానని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాను. And thank you very much sir.
Vinukonda helping hearts వారు మరోసారి తమ మానవత్వం చాటుకున్నారు. వినుకొండ మండలంలోని శావలపురం గ్రామం నందు ఒక పెద్ద ఆయన నిన్న మృతి చెందడం జరిగింది. బంధువులు ఎవరూ లేకపోవడంతో స్థానికులు సంస్థకు సమాచారం అందించారు. వెంటనే స్పందించిన హెల్పింగ్ హార్ట్స్ సభ్యులు, ఆదర్శ ఫౌండేషన్ సభ్యులు ఆ పెద్ద ఆయన శవానికి వారి మత సంప్రదాయం ప్రకారం అంత్యక్రియలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సంస్థ సభ్యులు సర్కార్ నాగూర్, ఇంతియాజ్, పివి సురేష్, పువ్వాడ కృష్ణ, అక్బర్ తదితరులు పాల్గొన్నారు. వినుకొండ న్యూస్ సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.